అందరికీ నమస్కారం. నా పేరు Anitha. Welcome to Karunya YouTube channel. ఇప్పుడు మన తోటలో కొన్ని మల్బరీస్, కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయండి, కొన్ని కూరగాయలు ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం రండి. రండి మల్బరీస్, ఇదిగోండి మల్బరీ పళ్ళు ఎట్టొచ్చినాయో చూడండి. మల్బరీ తెంపేసుకుందాం. ఇవి బాగా పండిపోయినాయండి. ఇట్లా ముట్టుకుంటేనే రాలుతున్నాయి. ఇవి చూడండి, ఇవి పిందిగా ఉన్నప్పుడు ఇదిగోండి ఇలా ఉంటాయి. కొంచెం పండైన తర్వాత కొంచెం లైట్ కలర్ ఇలా ఉంటాయి. ఇంకా కొంచెం పండైన తర్వాత ఇలా ఉంటాయి. ఇంకా మొత్తం పండిన తర్వాత ఇలా ఉంటాయండి. ఎంత బాగున్నాయో చూడండి, ముట్టుకుంటేనే రాలుతున్నాయి. ఇది ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి. అవి కాపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఈ ఆకులన్నీ తీసేసుకుని మళ్ళీ ఏదన్నా ఎరువు ఇచ్చినాం అనుకోండి, మంచిగా వస్తాయి మళ్ళీ పళ్ళు. ఆకులు మండలు కొద్దిగా ఈ మండలిగో ఇలా కొంచెం ఇట్లా కట్ చేసుకోవాలి, మళ్ళీ వస్తాయి. ఎప్పుడూ వస్తాయి ఈ పళ్ళు. దీనికి మనకి 15 రోజులు ఇయ్యాలండి. అంటే పశువుల ఎరువు కానీ కిచెన్ వేస్ట్ కానీ ఇవ్వాలి, బాగా వస్తాయి ఇంకా ఫ్రూట్స్. ఇవన్నీ కట్ చేసిన తర్వాత అట్లా ఇవ్వాలి, ఇస్తే ఇంకా మంచిగా వస్తాయి మనకి. ఇది కొమ్మతోటే పెట్టామండి, ఇది కొన్నది కాదు, తెలిసిన అక్క వాళ్ళ దగ్గర తీసుకున్నాను, తీసుకొచ్చి పెట్టాను. అసలు ముట్టుకుంటేనే రాలుతున్నాయండి. ఇది చూడండి, ఈ కొమ్మకు చూడండి, మనకి ఎలా వచ్చినాయో, ఎంత బాగా వచ్చినాయో చూడండి. మనం ఇచ్చే ఎరువుల్ని బట్టే ఉంటుంది, మనం ఇచ్చే పోషకాలని బట్టే ఉంటుందండి. ఎంత బాగా వచ్చినాయో చూడు. పెద్దగా ఇది మెయింటెనెన్స్ ఏముండదు, పెద్ద ఖర్చు కూడా ఉండదు, పెద్ద ఇబ్బంది కూడా ఉండదండి. మన మిద్దె తోటలలో ప్రతి ఒక్కరు ఈ చెట్టు వేసుకోవచ్చు, బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తుంది, చక్కగా పండించుకోవచ్చండి ఈ మొక్కని. ఎన్ని వచ్చినాయో మల్బరీ పళ్ళు ఇన్ని వచ్చినాయండి. అంజీరు తెంపుకుందామండి. ఇదిగోండి అంజీర్ ఫ్రూట్స్, ఇవి కూడా ఎంత బాగా వచ్చినాయో, చక్కగా ముట్టుకుంటేనే రాలిపోయేటట్టుగా ఉన్నాయండి. ఎంత పైకి పళ్ళు మాత్రం ఎంత బాగా పండినాయండి, ఎంత స్వీట్గా ఉన్నాయి, బాగా స్వీట్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎన్ని పండ్లు వచ్చినాయో. ముట్టుకుంటేనే ఊడుతున్నాయి. ఇది కూడా అండి బాగా చాలా పళ్ళు వచ్చినాయి, చక్కగా కాసింది ఇది కూడా. చూడండి ఎన్ని వచ్చింది చూడండి అంజి. చెర్రీ టమాటాలు తెంపుకుందామండి. చెర్రీ టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, బాగా పండినవి, గుత్తులు గుత్తులు అసలు మంచిగా కలర్ కూడా బాగున్నాయి. నిదానంగా తెంపాలి, లేకపోతే రాలిపోతాయి. ఇవి కూడా అసలు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వేసేవాళ్ళు, మిరప తోటలలో వేసేవాళ్ళు. అప్పుడు చేనికి పోయినప్పుడల్లా దింపుకొని తినేవాళ్ళం ఫ్రెండ్స్ మేము కూడా ఈ టమాటాలు. చూడండి ఎట్టా వచ్చిందో. ఇవి చక్కగా పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, బాగా పుల్లగా ఉంటాయి. ఇప్పుడు మన టమాటాల కన్నా ఇవి బాగా పుల్లగా ఉంటాయి. ఈ ఆకులు కూడా మనం ఎప్పటికప్పుడు తీసేసుకోవాలా. తీసుకుంటే మనం పెట్టింది చిన్న బకెట్లలో కాబట్టి ఈ బలం అనేది ఆకులకే పోద్ది. అందుకని మనం ఎప్పటికప్పటికి కొంచెం ఈ ఆకులు తీసుకోవాలి. లోపల ఉన్నాయి. ఇదిగోండి ఇవి కూడా బాగా వచ్చినాయండి. ఇవి ఎల్లో చెర్రీ టమాటా, ఇది కూడా మంచిగా వచ్చింది చూడండి. ఇది కూడా అసలు గుత్తులు గుత్తులు కింద వస్తాయండి, చక్కగా వచ్చినాయి. చూస్తుంటే ఎంత బాగున్నాయో చూడండి. చూసారా వచ్చినాయా వచ్చినాయి చూడండి. ఇదేనండి ఫస్ట్ టైం నేను కాపించటం మిద్దె తోటలో.
ఈ ఎల్లో టమాటా ఇప్పుడే ఫస్ట్ టైం నేను కాపించడం. ఇది కూడా దీనికి కూడా అంతేనండి. మనం 15 రోజులకు ఒకసారి పశువుల ఎరువు కానీ మన దగ్గర ఏది ఉంటుంది ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం మిద్దె తోటలో ఈ 100 రూపాయల టబ్బులలో అట్లా వేస్తాం కాబట్టి మొక్కలు నేల మీద కాదు కదా. మనం 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇయ్యాలి, ఏదో ఒక ఎరువు. బాగా వచ్చింది. ఇవి పప్పులు వేసుకున్నా బాగుంటాయి, మనం పచ్చడి చేసుకున్నా కూడా బాగుంటాయి. నిదానంగా తెంపాలి, లేకపోతే ఇవి ఎక్కడెక్కడో ఉంటాయి, లోపలికి ఉన్నాయి చూడండి, ఎంత లోపలికి ఉన్నాయో. కానీ బాగున్నాయి, కలర్ మాత్రం చక్కగా ఉన్నాయి, ఎల్లో కలర్. ఇందులో రెడ్ చెర్రీ టమాటా పండించాను, కానీ ఇదే ఇప్పుడు ఫస్ట్ టైం. ఇదిగోండి, ఇదొక చెట్టు. ఇవి గుత్తులు గుత్తులు ఉంటాయి కాబట్టి కొన్ని పండుతాయి, కొన్ని వండవు. కొంచెం తెంపేటప్పుడు జాగ్రత్త చూసి తెంపుకోవాలి, లేకపోతే ఇవి కట్ అయిపోతాయి. ఈ అసలు ఎన్ని రకాలు ఉన్నాయండి అసలు ఈ టమాటాలలో, చాలా రకాలు ఉన్నాయి.
ఇది చెట్టు కూడా బాగా పై వరకు బాగా పెరుగుద్దండి. ఇది పై వరకు వచ్చిందో చూడండి. హైట్ కూడా బాగా పెరుగుద్ది. పెరుగుతూ ఉంటే చక్కగా ఇందులో ఇంకా వస్తానే ఉన్నాయి చూడండి. ఇదిగోండి, కొన్ని పండుతున్నాయి, కొన్నిగా వస్తున్నాయి చూడండి, బాగా వచ్చినాయి. ఇవి కూడా తెంపేసుకుందాం. ఇలా కాపించుకొని మనం చక్కగా వండుకొని తింటే ఎంత హ్యాపీ ఉంటుందండి. ఎక్కువ పండించినవని కాదు కానీ మనం చేతులతో ఆర్గానిక్గా పండించుకొని ఇట్లా తెంపుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. మనం తెంపుకొని వండుకుంటే చాలా సంతోషం అనిపించింది నాకైతే. మిద్దె తోటలలో అన్నీ వేసుకోవచ్చు, ప్రతి ఒక్కటి పండించుకోవచ్చు అండి. ఇదనే కాదు, ప్రతి ఒక్కటి పండించుకోవచ్చు. దీనికి కూడా బాగా వచ్చింది చూడండి, ఇంకా కాపు ఇదిగో ఇంకా బాగుంది. ఇది రెండోసారి అండి ఇది హార్వెస్ట్ చేయడం. అసలు ఎంత బాగున్నాయో అసలు చూస్తా అంటే చూడబుద్ధి అనిపిస్తుందండి. ఇవి ఎంత బాగున్నాయి, ఎల్లోగా చక్కగా ఆరెంజెస్ లాగా అనిపిస్తున్నాయి. దీని విత్తనాలు కూడా కొంచెం ఎల్లో కలర్లోనే అనిపిస్తాయండి. ఇది ఒక్కసారి మన తోటలో వేసుకున్నాం అనుకో, ఈ విత్తనాలు పడి ఈ సీడ్స్ పడి ఇక మొలుస్తూనే ఉంటాయి, మొలుస్తూనే ఉంటాయి. ఏ కొండీలో చూసినా ఇంకా అయ్యే ఉంటాయి. ఇంతకుముందు నేను రెడ్ చెర్రీ టమాటా వేసాను. అవి ఇంకా నేను సీడ్స్ వేసే పని ఉండదు, ఇంకా ప్రతి దాంట్లో మొలుస్తూనే ఉంటాయి. చూసారు కదండి, చూద్దాం ఇది దీని విత్తనాలు.
చూసారండి, ఇదిగోండి ఎల్లో కలర్లో ఉంటాయి. ఈ కాయ కూడా పండు ఎల్లో కలర్లో ఉంది కదా, ఈ విత్తనాలు కూడా చూడండి ఎల్లో కలర్లోనే ఉన్నాయి. ఇక ఇంతేనండి. ఈ కనుక మనం కొంచెం ఇలా అనుకొని ఇట్లా వేసుకొని అనుకో వచ్చేస్తాయి, పడి మొలుస్తాయండి. బాగుంది, కలర్ కూడా బాగుంది, ఎల్లో కలరు విత్తనాలు. ఇదిగోండి చూసారు కదండి ఎన్ని వచ్చినాయో టమాటాలు. ఇదిగోండి క్యాలీఫ్లవర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది నేను డబ్బులు పెట్టి అంటే తక్కువ అండి, ఓ 50 రూపాయలు 60 రూపాయలు ఇచ్చి తీసుకున్నాను పాత ఇనుప సామాను కొట్లో. ఈ పడేసేటి కదా వాళ్ళు, ఈ పడేసేటి తీసుకొచ్చి చూడండి ఎంత బాగుందో అసలు. ఇలాంటి వాటిని కూడా మనం పెట్టుకోవచ్చు. డబ్బులు పెట్టి కొనాలని ఏమి ఉండదండి, ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టుకొని కొనాలనేది ఏమి ఉండదు. ఇగో ఇలాంటి అట్లు కూడా మనం వేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి ఈరోజు చేసిన హార్వెస్ట్. ఇప్పుడైతే ఒకటి అంజీర్, ఈ అంజీరు టేస్ట్ చేద్దాం ఎట్టుందో టేస్ట్ చేద్దాం. ఇట్లా ముట్టుకుంటేనే ఇది అవుతుంది. స్వీట్ బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, తీయగా ఉంది, బాగా ఏమో టేస్ట్గా ఉంది, మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇది అంజీర్ మాత్రం బాగా బాగా తీయగా ఉంది. టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మల్బరీ పండింది, బాగుంది, తీయగా. కొంచెం ఇది లైట్ కలర్, ఇది కూడా తింటా. ఇదైతే కొంచెం పుల్ల పుల్లగా ఉంది. ఇవి మాత్రం బాగా స్వీట్గా ఉన్నాయి, బాగా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మన తోటలో చేసిన హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.